సంఘం మొట్టమొదట ఎవరికి బాధ్యత వహించాలి? నెంబర్ వన్, మొట్టమొదటిది మన ప్రధాన కాపరి, మన మంచి కాపరి, మన గొప్ప కాపరి. సంఘాన్ని తన యొక్క కాపురత్వంలో తన పచ్చికతో, తన నీళ్లతో, తన కాపుదలతో, తన భద్రతతో, తన రక్తంతో విమోచించి ఆయన పోషిస్తున్నటువంటి ప్రధాన కాపరికి సంఘం మొట్టమొదట రిప్రజెంటేషన్స్గా, ఆయనకి ప్రతినిధులుగా, లెక్క అప్పచెప్పవలసిన వారుగా, ప్రధాన కాపరి చూస్తున్నాడు, మా కాపరి నాతో ఉన్నాడు అనే స్పృహ కలిగిన వారంగా మొట్టమొదట విశ్వాసులు ఉండాలి. రెండవది, మీ ఎదుట ఏ కాపరిని దేవుడు ఉంచాడో, ఎవరి వాక్యం చేత మిమ్మల్ని పెంచుతున్నాడో, ఎవరి ప్రార్థన చేత మిమ్మల్ని కడుతున్నాడో, ఎవరి బోధ చేత మీకు నేర్పిస్తున్నాడో, రకరకాల విషయాలను మీకు బోధించి నేర్పించి ఎవరిని మీకు ఆత్మీయ తండ్రిగా దేవుడు ఉంచాడో ఆ కాపరి విషయంలో కూడా మీ నమ్మకత్వం చాలా చాలా అవసరం. ఇది నిజమైన విశ్వాసికి ఉండవలసిన అత్యద్భుతమైన అతి ప్రాముఖ్యమైన లక్షణం. If you are not faithful to your pastor, if you are not faithful to your shepherd, లేకపోతే మీ ప్రధాన కాపరి విషయంలో, మీ యొక్క భౌతిక కాపరి విషయంలో మీరు నమ్మకస్తులుగా ఉండకపోతే మీ ఆత్మీయత విషయంలో మీరు ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు కాదు. అందుకని వాక్యాన్ని మనం వినేటప్పుడు, సపోజ్ నేను వాక్యాన్ని చెప్ప కొన్ని విషయాలు చెప్తా, ఫలానా బోధలు వినవద్దు, నేను చెప్పాల్సిన మాట అది. ఫలానా వాళ్ళతో సహవాసం చేయొద్దు, మీకు హానికరమైన వ్యక్తులతో మిమ్మల్ని దేవుని నుంచి, సంఘం నుంచి, సభ్యత్వం నుంచి, కృపల నుంచి, విశ్వాసం నుంచి మెల్లమెల్లగా దూరం చేసేటువంటి వాటితో మీరు సంబంధం పెట్టుకోవద్దు అని నేను ఎందుకు చెప్తాను అనంటే మీ క్షేమం కోసం. దీనివల్ల జరిగేది ఏమిటి అనంటే, ఈ విశ్వాసులు సంఘములో ఉన్న కాపరికి, రెండవది ఎదురుగా కళ్ళ కనబడే కాపరికి, కళ్ళ కనబడని కాపరికి కూడా వాళ్ళు ఏం ఏవై ఉంటారు? వారు బాధ్యత కలిగిన వారై చక్కని నమ్మకస్తులుగా వాళ్ళు ఉండగలుగుతారు. ఏ ప్రత్యక్షతనైతే ఈ సంఘానికి దేవుడు ఇస్తున్నాడో, ఏ విధంగా నిన్ను కట్టాలి అని దేవుడు కోరుకున్నాడో ఆ విధంగా నిన్ను కడుతూ ఉండగా నిన్ను పడదోసే బోధ గురించి నువ్వు ఆలోచించకుండా నిన్ను నిలబెట్టే బోధన గురించే నువ్వు ఆలోచిస్తూ ఈ సంఘంలో ప్రభువు కోరుకున్న విశ్వాసకి ఎదగటం దేవుని చిత్తం. కాబట్టి అందుకే ఆ ప్రత్యక్షతను దేవుడు ఇచ్చాడు నీ కాపరికి. ఆ ప్రత్యక్షత నువ్వు అంగీకరించాలి, ఆ ప్రత్యక్షత నువ్వు కలిగి ఉండాలి, ఆ స్థాయిలో నువ్వు ఎదగాలి, ఆ బలం నువ్వు పొందాలి. దేవుడు అంతే కోరుకుంటున్నాడు. దానికంటే తక్కువ ఉండకూడదు, దానికంటే ఎక్కువ ఉండకూడదు. నువ్వు దానికి ఎక్కువ ఉంటే ఒకవేళ దానికి బాధ్యుడు కాదు. అయ్యా మా కాపరి చెప్పింది ఇది, మేము నేర్చుకున్నది ఇది.
మిగిలింది ఏమైనా ఉంటే నువ్వు యాడ్ చేసుకో అంటావు రేపు పొద్దున. దేవునికి స్తోత్రం. లేదు లేదు ఈ కాపరి దగ్గర సరిగ్గా లేదు, ఇంకోటి దగ్గర ఏదో చాలా బాగా దొరుకుతుందని చెప్పి నువ్వు వెళ్ళావనుకో, you are not, church is not responsible. ఈ ఈ ఇక్కడున్నటువంటి ప్రొటెక్షన్ కానీ, ఇక్కడున్నటువంటి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ యొక్క భద్రత, లేకపోతే ఈ వాక్యం, లేకపోతే ఈ యొక్క మందలో ఉన్నటువంటి ఫెలోషిప్కి నువ్వు బాధ్యుడవు కాదు. ఎందుకు వీళ్ళని సరిచేస్తున్నాడంటే, బైబిల్ గ్రంథంలో ఎక్కగలిగినంత, నాతో ఉండి పరిచర్య చేయగలిగినంత విశ్వాస కీర్తి కలిగినటువంటి మీరు, మీ ఇద్దరూ ఏకత్వంతో ఒక్క మనుషులుగా మీరు ఉండకుండా మీ ఇద్దరిలో విభేదాలుంటే మిమ్మల్ని బట్టి చూసేటువంటి విశ్వాసులు కానీ, మిమ్మల్ని అనుసరించేటువంటి విశ్వాసులు కానీ, నాకు కానీ అపకీర్తి కలుగుతుంది. కాబట్టి మీరిద్దరూ ఏమవ్వాలి? ఏకమవ్వాలి. మీరు ఏకమవ్వడం ద్వారా దేవుడు మహిమపరచబడతాడు, పరిచర్య ఆరోగ్యకరంగా వెళుతుంది, ఆరోగ్యకరంగా అభివృద్ధి పొందుతుంది. అట్లా కాకుండా నా ఇష్టం వచ్చినట్లు నేనుంటాను అనే మాటగానే నువ్వు చూసుకున్నావంటే నువ్వు సంఘానికి ఆరోగ్యం కాదు, నువ్వు సంఘములో ఒక అనారోగ్యానివి. మళ్ళా స్పష్టంగా చెప్తున్నాను, సంఘములో నువ్వు ఒక అనారోగ్యానివి కానీ నువ్వు ఆరోగ్యానివి కాదు. ఈ మాట చొప్పున సరిచేసుకొని సెట్ అయినటువంటి వాళ్ళు సంఘానికి ఆరోగ్యమైనటువంటి క్రైస్తవులు. వీళ్ళే కాపరికి కిరీటాలు, వీళ్ళే ప్రధాన కాపరికి సంపూర్ణతలు. దేవునికి స్తోత్రం.